ఓం గంగణపతే నమ ఐం సరస్వతమ శివాయరుమ జయ గురుదత్త్రేయమ ఆపదార్తరం దాతర సర్వంపదం లో రామం శ్రీరామం భూయోభో నమాం యాదవీ సర్వూతేషు మూపేణ సంస్థిత నమస్తే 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 నమో నమ యాదేవీ శక్తి శక్తిపేణ సంస్థిత నమస్త నమస్త నమస్తే నమో నమ నమో వ్రాతపతే గణపతే ప్రమతపతే నమస్తే శలంబోద్రాయ ఏకదంయ విఘ్నినాశ్ని శివసుతాయ శ్రీవర్ధమూత్రయే నమోన్నమా జయ గురుదాత్రేయాయ నమ శ్రీమాత్రే నమోన్నమా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాళపరతి గురునాశ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకు ఈ రోజున టాపిక్ ఏంటిదంటే ప్రధానంగా అంశమంతా కూడా ఈ యొక్క గోచార గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా గ్రహాల యొక్క గ్రహ సంచారం మేరకంతా కూడా గ్రహాల యొక్క వీక్షణ ఏ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ప్రధానమైన గ్రహాలంతా కూడా మూడు గ్రహాలకంతా కూడా వీక్షణ అనేది ప్రధానమైన వీక్షణ అనేది ఉంటుందన్నమాట శనీశ్వరుడికి మూడు దృష్టిలు ఉంటాయి తర్వాత బృహస్పతికి మూడు దృష్టిలు ఉంటాయి తర్వాత అంగారకుడికి కూడా మూడు దృష్టిలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానమైన గ్రహాలంతా కూడా మానవాళికి విశేషమైన గ్రహాలు ఏంటిదంటే ప్రధానంగా జీవన విధానానికి ఆధారంగా ఉండే ఆర్థిక స్థితి కానీ ఉద్యోగుల్లో మార్పు కానీ వివాహాది శుభకార్యాలు జరగాలంటా కానీ మరియు కర్మశిష్యం ప్రధానంగా కర్మఫలదాతైన శనీశ్వరుడు అనుగ్రహం ఖచ్చితంగా కావాలి మరియు ఇక్కడ బృహస్పతి అనుగ్రహం అంతా కూడా ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది బృహస్పతి అనుగ్రహం ఉంటే కనుక వంశాభివృద్ధి అవుతుంది ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అష్టైశ్వర్యోగం కలుగుతుంది ఈ యొక్క లగ్నంలో కనుక రాశిలో కనుక కథాన ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి కనుక ఉంటే కనుక లక్ష దోషాలు పోతాయంటారు కోటి దోషాలంతా కూడా పోతాయంటారు ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శనీశ్వరుడు యొక్క గోచార రీత్యా సంచారం ఏ రకంగా ఉంది అంటే మీనరాశిలో అంతా కూడా ప్రధానంగా సంచారం చేస్తున్న శనిశ్వరుడు అంతా కూడా ఈ యొక్క సప్తమ దృష్టితోటి కన్యా రాశిని చూడడం మరియు కూడా త్రిపాద దృష్టితోటి ఈ యొక్క మూడో పాదాన్నే చూడడం అంటే ఈ యొక్క మీనరాశి నుంచి మూడో పాదాన్ని అంటే ప్రధానంగా త్రిపాద దృష్టితో చూడడం అంటే మీయం శని లగ్నవశాత్తు శనివ స్థానం నుంచి మూడో స్థానం అని చెప్పేసి అంటే కేంద్రంగా చూసుకుంటే కనుక శని లగ్నవశాత్తు మీనము మేషము వృషభాన్ని తన మిత్రస్థానమైన వృషభాన్ని చూడము అక్కడ మాలవీయ యోగంలో అంతా కూడా శుక్రుడు సంచారం చేయడం పంచమహాపురుష యోగంలో అంతా కూడా మాలవ్య యోగంలో అంతా కూడా ప్రధానంగా శుక్రుడు సంచారం చేయడం అనేది విశేషమైన ఫలితంగా ఉంటుంది ఇక్కడ స్వరాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం చేస్తూ సప్తమ స్థానాన్ని అంతా కూడా చూస్తుంటారు ప్రధానంగా ఇక్కడ సప్తమ స్థానాన్ని చూడడం వల్ల విశేషమైన పుణ్యయోగాన్ని ఇస్తూ ఉంటాడనమాట ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా చూసుకుంటే కనుక మరియు ఇక్కడ త్రిపాద దృష్టితోటి పురుష రాశిని చూడడం మరియు సప్తమ దృష్టితో అంతా శనిశ్వరుడు అంతా కూడా కన్యా రాశిని చూడడం మరియు ఇక్కడ దశమ స్థాన దశమ దృష్టితోటి ఈ యొక్క ధ ధనస్సు రాశిని చూడడం అంతా కూడా వీక్షణ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క వీక్షణ వల్ల ఈ యొక్క స్థానాలను అంతా వీక్షణ చేయడం వల్ల మిశ్రమైన ఫలితాలు శుభ అశుభ ఫలితాలంతా కూడా జరగడం కానీ జరుగుతూ ఉంటుంది కొంతమందికి జాతకరిచ్చే ఈ గ్రహాలు యోగరంగా ఉంటే అఖండమైన రాజ్యోగానికి గ్రహంగా మారుతూ ఉంటాయి కొంతమందికి అంతా కూడా ప్రధానంగా కొన్ని జాతక లగ్న చక్రవశాత్ అంతా కూడా ఈ యొక్క గ్రహాలు ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు శుక్రుడు బృహస్పతి అంతా కూడా యోకరంగా ఉండాల్సి ఉంటుంది ఖచ్చితంగా లగ్నవశాత్తు ఈ గ్రహాలంతా కూడా పాపకారిగా ఉంటే పాపస్థానాల్లో యోకరంగా ఉంటారన్నమాట దుస్థానాల్లో మూడు ఆరు ఎనిమిది పన్నెండులో యొక్క రంగా ఉండాలి దుస్థానాల్లో ఉంటే కనుక ఈ యొక్క పాప పాపి పాపి స్థానంలో యోగిస్తారని చెప్పేసి అంటారు కానీ ఇక్కడ చూసుకుంటే కనుక ప్రధానంగా లగ్నానికి మిత్ర గ్రహాలే ఉండి కనుక లగ్నానికి యోకరంగా ఉంటే కేంద్ర కోణ స్థానాలు యువకరంగా ఉంటాయి తర్వాత లగ్నానికి మిత్రస్థానంలో అయితే కనుక వీళ్ళు యోగిస్తారు రాశికి మిత్రస్థానాల్లో ఆ గ్రహాలకు మిత్రస్థానంలో అయితే కనుక యోగిస్తారని చెప్పేసి మనకు జ్యోతిష పరిభాషలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క బృహస్పతి యొక్క దృష్టి అంతా సప్తమ స్థాన దృష్టి అంతా కూడా ధనస మీద పడతా ఉంది విశేషంగా చూసుకుంటే కనుక మరియు పంచమ స్థాన దృష్టి అంతా కూడా తులారాశి మీద పండవంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రధానమైన దృష్టి అంతా కూడా కలయిక ఏ రకంగా ఉంది ఈ యొక్క వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉంది గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా గోచారీత్యవశాత్తు ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలు ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రకృతిలో దుస్సంఘటలు జరగడం కానీ అనుకుని ప్రమాదాలు జరగడం కానీ దేశానికంతా కూడా కొంచెం ప్రమాదాలాగా ఉండే విధంగా ఈ యొక్క దుస్సంఘటలు ఇట్లాంటివంతా కూడా జరగడం అంతా కూడా ప్రకృతిలో అంతా కూడా ఇట్లాంటి వైపరీత్యాలు జరగడం అంతా కూడా ప్రధానంగా కుజుడు కేతు కలిగ ప్రధానంగా యుద్ధాలు జరగాలన్న కుజుడే కేంద్రంగా చెప్తూ ఉంటారు ప్రధానంగా ఏ దేశంతో అయినా వైరం అనేది ప్రభావం ఉండాలన్నా ప్రధానంగా యుద్ధ సంఘటనలు జరగాలన్నా యుద్ధంలో గెలవాలన్నా అంగారకుడు శక్తివంతంగా ఉండాలి ప్రధానంగా పోయిన నలభై ఐదు రోజుల క్రితం అంతా కూడా ప్రధానంగా అంగారకుడు నీచస్థానాల్లో ఉండేసి ఇక్కడ కర్కట రాశిలో ఉండడం తని తర్వాత అంగారకుడు బయటపడి ఆ నీచస్థానం నుంచి విమోచనమైన తర్వాత ప్రధానంగా ఇక్కడ తన మిత్రస్థానమైన సింహరాశిలో సంచారం చేయడం కేతుతో పాటు కలుసుకోవడం ఆ పాపగ్రహం యొక్క కలత్రం కలగడం అంతా కూడా ఇక్కడ వీక్షణ అంతా కూడా సప్తమ స్థాన వీక్షణ సప్తమ స్థాన వీక్షణ అంటే అంగారకుడు సప్తమ స్థాన వీక్షణ ఇక్కడ చూస్తుంటాడు ప్రధాన కుంభరాశిని చూస్తుంటాడు అక్కడ రాహు సంచారం జరుగుతుంది సమసప్తకాల్లో రాహుకేతు ఇప్పుడు కూడా సమసప్తకాల్లో ఉంటూ ఉంటారు ఎప్పుడైనా కానీ వీళ్ళంతా కూడా అపసవ్య దిశలో సంచారం చేయడం అంతా కూడా జరుగుతుంది గోచార రీత్యా అంతా కూడా వాళ్ళ యొక్క ఛాయాగ్రహాలు కాబట్టి సొంత ఇల్లు అనేది ఉంటుంది వాళ్ళకి ఎంత కూడా తద్వారా ఈ యొక్క గ్రహాల యొక్క కేంద్రంగా మన జీవన విధానం ఉంటుంది దేశ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది కావున ప్రధానంగా ఈ దుస్సంకటలు జరగడానికి వాహన ప్రమాదాలు కానీ విమాన ప్రమాదాలు కానీ జరగడానికి ప్రధానమైన గ్రహాలు ఇవి అవుతాయి శనీశ్వరుడు అంగారకుడు ప్రధానంగా రాహు కానీ కేతు కానీ కొన్ని స్థానాల్లో ఉంటాయి కనుక ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి అని సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మెరుగుపడితే కనుక అఖండ పుణ్యోగం సిద్ధించడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి మానవాళిక అంతా కూడా అఖండ ప్రాప్తి కలగడానికి మనశ్శాంతమైన జీవితం జీవించడానికి ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి అఖండమైన మహాలక్ష్మి యోగ లక్ష్మి కుబేర యోగం సిద్ధించడానికి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ఎటువంటి పూజలు చేయాలి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే గనక ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లో అంతా కూడా విశేషమైన పని ఫలితం వస్తుంది జూలై నెల మాస ఫలితాల్లో అంత భాగంగా ఈ యొక్క గోచారిత్య గ్రహాల యొక్క దృష్టి కేంద్రంగా చెప్పుకుంటూ గ్రహాల యొక్క స్థితి స్థితిగతి గోచారీత్య దృష్టి అంతా కూడా కేంద్రంగా చెప్పుకుంటూ విశేషంగా అంతా కూడా ఎటువంటి శీఘ్ర పరిహారం అంతా కూడా సులభమైన పరిహారం చేసుకుంటే కనుక వ్యాపారంలో మార్పులు జరుగుతూ ఉంటాయి వ్యాపారంలో యోగం కలుగుతుంది వ్యాపారంలో స్థిరత్వం కలుగుతుంది వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ప్రమోషన్స్ రావడానికి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ప్రధానంగా మీ జాతకరిచ్చే గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి లగ్నచక్రవశాత్ కానీ లగ్నం తిరిగిపోతే రాశినే లగ్నంగా చేసుకొని చూసుకోవాల్సి ఉంటుందన్నమాట ప్రధానంగా మీ జాతకాన్ని జ్యోతిష్య పండితులతో విశ్లేషణ చేయించుకోవడం వల్ల ఆ గ్రహాలకి అంతా కూడా జప హోమ శాంతి కార్యక్రమాలు దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల నవగ్రహాల యొక్క చేతుల్లో అంతా కూడా మానవారి యొక్క జీవన విధానం ఉంటుంది నవగ్రహాల యొక్క స్థితిగతి మేరకే మానవాళి జీవన విధానం ఉంటుంది కావున కేంద్రంగా కేంద్ర కోణ స్థానంలో వీళ్ళు యోగకరంగా ఉండాలి ప్రధానంగా పంచమహాపురుషయోగాల్లో కనుక ఏదైనా రెండు పురుష యోగాలు సిద్ధిస్తే కనుక అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శనిశురుడు అంతా కూడా రాజ యొక్క కారకుడు ప్రధానంగా ఇక్కడ ప్రధానంగా కర్మఫలదాతైన శ్రీశ్వరుడు అంతా కూడా మీరు చేసుకునే పుణ్య పాప ఫలితాలు ఖచ్చితంగా అనుభవించే విధంగా చేస్తాడు పుణ్య ఫలితానికి పుణ్యజోగాన్ని ఇచ్చే విధంగా కర్మ అంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం కానీ పాప ఫలితానికి పాప ఫలితం అనుభవించే విధంగా చేయడం కానీ దీనికి దానికి లెక్క కలిగే విధంగా ఖచ్చితంగా లెక్క తీరాలి ఆ లెక్క కలిగి తీర తీరే విధంగా దీనికి దానికి సపరేట్ సపరేట్గా వివ అంటే ప్రతి దానికి కూడా పుణ్య ఫలితానికి పుణ్యయోగం ఇచ్చే విధంగా పాప ఫలితానికి పాప ఫలితం ఇచ్చే విధంగా దానికి దీనికి కూడా కంపారిజన్ చేసుకోరనమాట ఏ ఫలితానికి ఆ ఫలితం ఇచ్చే విధంగా ఉంటుంది ఖచ్చితంగా మీరు ఏంటంటే దేవతారాధన ఇష్ట దేవతారాధన నిత్యం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి శనీశ్వర గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ బృహస్పతికి కూడా యోకరంగా లేకపోతే కనుక మీ జాతక రీత్యా ఇక్కడ గురుబలం అంతా కూడా కొంచెం బలహీనపడతాయి వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవడం కానీ ప్రధానంగా ఏదన్నా పనిని మొదలు పెట్టుకుంటే ఆలస్యమవుతూ ఉండడం కానీ లేదా సంతానం అంతా కూడా సంతాన యొక్క ఆలస్యం అవ్వడం కానీ ఆలస్య వివాహాలు అవ్వడం కానీ ప్రధానంగా ఇంట్లో చికాకులు కానీ ఈ యొక్క ప్రతి విషయంలో కూడా కోపం అనేది రావడం కానీ ఇక్కడ కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ యొక్క సిమ్టమ్స్ అనేది ఉంటాయి ప్రధానంగా ఈ యొక్క ప్రధానమైన విషయం ఏంటిదంటే ప్రతి ఒక్క విషయంలో అంతా కూడా నవగ్రహాలే కేంద్రంగా మానవాళి జీవన విధానాన్ని ఈ యొక్క సూచనప్రాయంగా అంతా కూడా పూర్వజన్మ ఇతిహాసం ప్రకారంగా జన్మ జన్మాంతరమైన జీవిత విధానం అంతా దైవ ఆగామి సూచిత సంచిత ప్రారంధ కర్మలు అని చెప్పేసి అంటారు అన్నమాట దైవ ఆగామి సూచిత సంచిత ప్రారంధ కర్మలు అంటారు ప్రధానంగా తెలిసి చేసే పాపాలు కానీ తెలియకుండా చేసిన పాపాలు కానీ పూర్వజన్మలో చేసిన పాపాలు కానీ పుణ్యాలు కానీ పూర్వజన్మలో కర్మ కర్మ శేషాలు ఏదైనా పుణ్యకలమాలు కానీ పాప కర్మాలు కానీ ఇప్పుడు చేసిన ఫలితం ఈ జన్మలో చేసుకున్న ప్రస్తుత కలమాలలో చేసుకున్న కర్మలైనా కానీ ఆ కర్మాలకి శేషం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది ఆ ఫలితం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది ఆ బాఫలితాలంతా కూడా ఈ రకంగా గోచారించ గ్రహాలు యొక్క స్థితిగతి అంతా కూడా గోచార చక్రవశాత్తు ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రకంగా ఉంటుందనేది కేంద్రంగా చెప్పడం జరుగుతుంది గోచార చక్రం అంతా కూడా లగ్న జనన జననకాల లగ్న చక్రం అనేది జన్మలగ్నవశాతం మీకంతా కూడా యొక్క శాశ్వత జీవిత విధానం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది వంశాభివృద్ధికి ఏం కావాలి సంతాన యోగం కావాలంటే ఏ గ్రహాన్ని పూజించాలి ప్రధానంగా వివాహాది శుభకార్యాలు గలగా అంటే ఎందుకు వివాహ శుభకార్యాలు ఆలస్యంగా అవుతున్నాయి లేదు వివాహాది శుభకార్యాలు జరిగిన తర్వాత కూడా ఇంట్లో చికాకులు కానీ మనస్పర్ధలు కానీ గొడవలు కానీ ఎందుకు వస్తున్నాయి దీనికంతా కూడా కారణంగా చెప్తుంది లగ్న నమాంశ మళ్ళా షష్టాంశ త్రిషాంశ ఇటువంటి దశ వింశోత్తర దశ విధానంలో చూసుకొని అన్వయం చేసుకోవాల్సి ఉంటుంది ప్రతీది అంతా కూడా కూలంకోశంగా దృష్టి భావాన్ని అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క స్థితిగతి గోచార చక్రము లగ్న చక్రంలో ఉండే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా అన్ని రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి జూలై నెల మాస ఫలితాల్లో యొక్క సిద్ధించాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ దృష్టి కేంద్రంగా అంతా కూడా చెప్పుకుంటూ కుంభరాశి కుంభలగ్న జాతకులకి విశేషంగా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ దృష్టి కలియకంతా కూడా ఈ రకంగా ఉందని తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే జూలై మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క ఏలనాటి శని ప్రభావంలో ఉన్నారు కావున ఈ యొక్క శనీశ్వర దోష నివారణ చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోవాలి ప్రధానంగా చూసుకుంటే కనుక శనీశ్వరుడు వీక్షణంతా కూడా ధనస్సు రాశి మీద పడ్డం బృహస్పతి యొక్క వీక్షణ కూడా ధనస్సు రాశి మీద పడ్డం జన్మరాశిలో అంతా కూడా రాహు సంచారం చేయడం అంతా కూడా ఈ యొక్క గ్రహస్థితి కొంచెం స్తంభంలో ఉండడం అనేది జరుగుతూ ఉంది ప్రధానంగా చూసుకుంటే పంచమ స్థాన బృహస్పతి యోగం అనేది అఖండ పుణ్యయోగం ఇచ్చే విధంగా గురుపులం పెరిగి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతకంలో గురువు ఏ స్థానంలో ఉన్నారో చూసుకోవాలి శనీశ్వరుడు ఏ స్థానంలో ఉండాలో చూసుకోవాలి ప్రధానంగా లగ్నచక్రవశాత్తు మీరంతా కూడా సప్తమాధిపతి ఏ స్థానంలో ఉన్నాడు అష్టమాధిపతి ఏ స్థానం ధనాధిపతి అష్టమ అష్టమాధిపతి ఏ స్థానంలో ఉన్నాడు ధనాధిపతి అయినా ద్వితీయ స్థానాధిపతి అంతా ఏ స్థానంలో ఉన్నారు ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా ఉంది అన్వయం చేసుకోవాలన్నమాట తద్వారా అంతా కూడా రాహుకి బృహస్పతికి శుక్రుడికి ప్రధానంగా శాంతి కార్యక్రమాలు ప్రధానంగా చూసుకుంటే కళ్యాణ కారకుడైన కళత్రకారకుడైన శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం శుక్రు ప్రధానంగా బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం వల్ల జాతకరీత్యా గోచార రీత్యా గురుబలం పెరిగి శీఘ్రాతి శీఘ్రంగా అతిశీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారికి ప్రీతికరంగా పసుపుతో అభిషేకం చేయడం యోగరంగా ఉంటుంది ప్రధానంగా మీరు పసుపు కొమ్మల మాలనంతా కూడా ఒక మాలలాగా తయారు చేసి దాన్నంతా కూడా గురువారం రోజున శుక్రవారం రోజున పౌర్ణమి వేళల్లో కూడా విశేషంగా అమ్మవారి దేవాలయంలో కానీ గణపతికైనా కానీ మహాగణపతికైనా కానీ ఈ యొక్క పసుపు కొమ్ములు మాలదంతా కూడా అలంకరణ చేయడం వల్ల విశేషమైన పని ఫలితం వస్తుంది తద్వారా గురుబలం పెరిగి శీఘ్రాది శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆలస్య వివాహాలు అవుతున్నాయి కళ్యాణం ఎంత ప్రయత్నం చేసినా కావట్లేదు అనుకునే వాళ్ళు విశేషంగా మీరంతా కూడా వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లో విశేషమైన పూజ చేసుకోండి తద్వారా మంచి ఫలితం వస్తుంది వారాహి శాంతి హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల అఖండ పుణ్యయోగంతో యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఉద్యోగంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది మీ ప్రతినిత్యం కూడా ఈ యొక్క జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో దోషాలకి పరిహారం చేసుకుంటుని యొక్క వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఆచరించినా కానీ ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం కానీ శివపార్వతుల కళ్యాణం పుణ్యక్షేత్రంలో ఆచరించడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రుక్మి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల రోహిణి నక్షత్రం ఉన్న సమయంలో అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క పుణ్యక్షేత్ర ప్రాంగణంలో కానీ ఈ యొక్క ప్రధానంగా ఒక రోహిణి కళ్యాణం అని చేస్తుంటారు ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మక అంతా కూడా కళ్యాణం చేయడం విశేషంగా చూసుకుంటే కనుక రోహి రోహిణి నక్షత్రంలో అంతా కూడా రుక్ణి కళ్యాణం చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం రావడానికి ఆస్కారం ఉంటుంది కావున రోహిణి నక్షత్రం ఉన్న సమయంలో అంతా కూడా రుక్మిణి కళ్యాణం చేయడానికి ప్రయత్నం చేయండి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అష్టోత్తర నామాలు కానీ సహస్రనామాలు కానీ విశేషంగా ప్రయత్నించడం కూడా వినడం వల్ల కృష్ణాష్టకాన్ని చదువుకోవడం వల్ల విశేషమైన ఫలితం లభిస్తుంది ప్రధానంగా చూసుకుంటే గోమాత సేవ చేయడం వల్ల గోమాతకి ఈ యొక్క బొబ్బరుడు నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల గురుబలం పెరుగుతుంది శుక్రబలం పెరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనగలు కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల గురుబలం సిద్ధిస్తుంది వివాహాది శుభకార్యం కలుగుతాయి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది యోగం సిద్ధిస్తుంది తద్వారా ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ నామస్మరణం చేసుకోండి దత్తాత్రేయ గురుచరిత్ర పారాయణం చేయడం వల్ల విశేషమైన ప్ర తోటి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా సినీ రంగంలో ప్రవేశం చేసుకునే వల్ల సినీ రంగంలో మంచి అవకాశాలు సిద్ధిస్తుంటాయి ప్రతినిత్యం కూడా వారాహిదేవి హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క రాజశ్యామల హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల ఈ యొక్క వృక్ష రాజాయన ప్రధానంగా రావి చెట్టు వేప చెట్టు ఉన్న చోట ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల విశేషమైన పడే ఫలితోటి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ధనధాన్యాది మృతి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీరు దాన కార్యక్రమాల్లో ప్రధానంగా కూష్మాండ దానం చేయాలి శనీశ్వరుడికి ఈ యొక్క బృహస్పతికి శుక్రుడికి రాహుకి మరియు అంతా కూడా జప హోమశాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలతోటి వివాహాది శుభకార్యాలు యోగం లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే